ప్రేమతో స్వాగతం పలుకుతోంది. మనకు తెలుసు, ఒక చెట్టుకు తల్లి వేరు ఎంత ప్రధానమో, పిల్లవేర్లు ఎన్నున్నా పక్కవేర్లు ఎన్నున్నా తల్లివేరు కనుక బలహీనంగా ఉంటే చెట్టు మొత్తం వాడిపోతుంది. అలాంటి ప్రతి ఇంటికి కూడా తల్లే ముఖ్యం. మరి తల్లి, చెల్లి, అక్క మనం ఏ పేరుతో పిలుచుకున్నా మహిళ ప్రాధాన్యాన్ని గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అన్న మాట మీ అందరికీ తెలుసు, చాలామందికి తెలుసు. అర్థమైతే అందరికీ తెలుసు, వాక్యం అందరికీ తెలిసినా తెలియకున్నా. ఎక్కడైతే మహిళలు గౌరవించబడతారో, ఎక్కడైతే మహిళలు తమకు డిజర్వింగ్ రెప్యుటేషన్ అంటే ఎంత గౌరవాన్ని, ప్రేమను, ఆదరాన్ని, గుర్తింపును వారు పొందాలో అంత సమాజం ఇచ్చినప్పుడు మాత్రమే ఆ సమాజం ఆరోగ్యంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది యావత్ కుటుంబం. మనకు తెలుసు, ప్రపంచవ్యాప్తంగా మహిళా చైతన్యానికి, మహిళల ప్రాధాన్యతకు మనదైన భారతీయ సంస్కృతి ఒక పెద్ద ప్రాధాన్యాన్ని ఇస్తుంది. అలాంటి మహిళల పండగ, అక్కల పండగ, అమ్మల పండగ, చెల్లెల పండగ ఇందిరమ్మ ఇండ్ల పథకం ఆవిష్కరణోత్సవానికి గౌరవనీయులైన ముఖ్య అతిథి మన ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఇచ్చేశారు.
Check, check.
వారు వేదికపైకి వస్తూనే మరి తల్లులు, చెల్లెలు అందరూ
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
వారిని ఎలాగో స్టేజ్ మీదకి వస్తారమ్మా. స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత మీరు వారిని స్వాగతిద్దురు.
Check. 1,
కానీ
4, 6, 10.